మన ఒక ఆపదలో ఎవరినైనా ఎవరైనా మనల్ని కాపాడితే ఆయనకి చేయవలసిన ప్రత్యుపకారం ఏదో చేయాలి తప్ప జీవితాంతం వాడు చేసిన వంకర పనులన్నీ మనం సమర్థించకూడదు. అక్కడే కర్ణుడి క్యారెక్టర్ మొత్తం పాడైంది. మనం ఏమనుకుంటామంటే చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు, మిత్రుడు కాల. ఏ ఏ మిత్రుడు కొన్నాడు మిత్రమా? ఆలోచించు. దుర్మార్గుడైన మిత్రుడికి అంత అంకిత భావంగా ఉండడం వల్ల ఏమైంది? వాడు దుర్మార్గాలు మనం సమర్థించినట్టు అయింది. ఇంకా వాడు మనకేదో ప్రాణరక్షణ చేశాడు కదా, మన గౌరవం నిలబెట్టాడు కదా అని ఆయన పార్టీలో చేరిపోయి ఆయన హత్యలు చేసినా సరే వెనకాల మనమే కత్తి అందించి ఆయన మన మన మనకే కత్తిచ్చి హత్య చేయమంటే ఆయన బదులు మనమే హత్య చేసి మనమే జైలు, ఇంత ఓవర్ యాక్షన్ చేయక్కల. కర్ణుడి ఓవర్ యాక్షన్ చేసి జీవితాన్ని పాడు చేస్తుంది. నదిలో బారేయడం కుంతి తప్పేనండి. అక్కడి నుంచి దుర్యోధనుడిని కలవడం ఏమిటి? దుర్యోధనుడితో స్నేహం ఏమిటి? అంతెందుకు స్నేహం? దుర్మార్గుడని తెలుస్తోంది కదా. ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు కూడా తెలియలేదా దుర్మార్గుడని? మన జీవితంలో మనం ఇక్కడే మోసపోతాం. అంకిత భావం, అంకిత భావం గాడిద గుడ్డు భావం. అంకిత భావం ఎవడి పట్ల ఉండాలి? మంచివాడి పట్ల ఉండాలి. చెడ్డవాడి పట్ల అంకిత భావం ఏటయ్యా? చెడ్డవాడి పట్ల అంకిత భావం అంటే వాడి చెడ్డతనానికి నువ్వు ప్రోత్సాహం చేసినట్టయింది.